Hello everyone, welcome to our channel Dhana cooking and blogs. ముందుగా పొట్టు మినపప్పుతో ఎలా సున్నుండలు ఎలా రెడీ చేయాలో, టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ఇవి టేస్టీ కాదండి, ఎంతో హెల్దీ కూడా. మనం ఈ మినప సున్నుండల్ని ఒక రోజుకి పిల్లలకి కానీ మనం కానీ ఎవరైనా సరే ఒక్కటి తింటే ఎంతో ఎనర్జీగా ఉంటారండి. సో ఈ మినప సున్నుండలు ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాం వచ్చేయండి. ముందుగా పొట్టు మినపప్పు తీసుకొని నేనైతే 1 గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. సో అది చక్కగా క్లీన్ చేసుకొని డస్ట్ అంతా పోయేంత వరకు మనం చెరిగి ఒక బాండిలో వేసుకొని చక్కగా 15 to 20 minutes పాటు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఎలా చేయాలంటే మనం సిమ్లోనే పెట్టుకొని చక్కగా పప్పుని అసలు మనం మాడిపోకుండా చక్కగా దగ్గరే ఉండి చక్కగా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న మినపప్పుని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని చక్కగా ఫైన్ పౌడర్ అన్నా కానీ లేకపోతే మీకు నచ్చినట్టుగా పలుకుగా పౌడర్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మంచిగా బెల్లాన్ని మనం సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకొని 1 గ్లాస్కి 1 గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ బెల్లం వరకు నేను తీసుకుంటున్నాను. సో మనం ఈ బెల్లాన్ని కూడా తీసుకొని చక్కగా ఇలా తురుముకుంటే చాలా బాగుంటుందండి. చెక్కడం కన్నా పగలగొట్టి వేసుకోవడం కంటే కూడా ఇలా తురుముకుంటే మిక్సీ పట్టుకునే అవసరం ఉండదు. సో మంచిగా కలిసిపోతుంది పౌడర్లోకి. మీరు ఇలా తురుము పెట్టుకుంటే ఇది ఒక టిప్ లాగా అనుకొని మీరు ఇలా తురుము పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కప్ గీ తీసుకొని చక్కగా అది కూడా కరిగించుకొని మనం చేసుకున్న బెల్లం మిక్సర్ అండ్ పౌడర్లో వేసేసుకొని మనం దీన్ని కాసేపు చల్లారనిచ్చిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని చక్కగా ఉండల కింద చుట్టేసుకోవాలి. సో మీకు ఈ వంటలు, నేను చేసే వంటలు, కుకింగ్ అండ్ ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక బూస్టింగ్ లాగా మీరు నాకు కామెంట్ చేసినట్లయితే నేను ఇంకెన్నో వీడియోలు చేయగలుగుతాను. సో మీకు కూడా ఎలా అనిపించిందో ఈ సున్నుండల రెసిపీని నాకైతే కామెంట్ చేయండి. ఇలా మొత్తం సున్నుండలన్నీ ఆ పిండి మొత్తం అయిపోయేంత వరకు చక్కగా సేమ్ సైజ్ వచ్చే వరకు మనం చుట్టుకోవడం చాలా బాగుంటాయి. సో అంతే.